ఈ రోజు శ్రీ సాయి ఫిల్లింగ్ స్టేషన్ గురుగుబిల్లి పెట్రోల్ బంక్ దగ్గర సొంటి విజయ్, గెంబిలి సర్వేశ్వరరావు, ముగిది వెంకటనాయుడు ఆధ్వర్యంలో ఆటో వాళ్ళకి టాకీ చౌకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుగుబిల్లి ఎస్ఐ గారు పాల్గొని ఆటో వాళ్ళకి కాకి చొక్కాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం party unit incharge Etla Harish, Etla Yogesh, auto union president Chitti Baburao, auto డ్రైవర్లు పాల్గొన్నారు.
ఇది ఉంటేనే గౌరవం, ఇది ఉంటేనే మనకు పబ్లిక్లో గౌరవం. ఆ? ఇది లేకపోతే ఈ బ్రాంచ్ చూడగానే ఎవరో స్కూల్లో కాలేజ్ స్టూడెంట్ అనుకుంటారు, ఉం? మిమ్మల్ని చూస్తే ఏదో పని చేసుకున్నాం అనుకుంటారు. ఇది వేసుకుంటేనే మనకి అందరికి గౌరవం. మీ పేరు పేరు బుజ్జి.
బుద్ధి సార్.
ఎంతకాలం డ్రైవర్ ఉన్నారు మీరు?
ఎనిమిది సంవత్సరాలు.
ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్మీడియట్.
గుడ్, ఓకే. ఏం పేరు బాబు? నాగభూషణం. మీ పేరు?
వెంకట్ సార్. లేదు సార్, ఐదు సంవత్సరాలు
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఏం చదువుకున్నావు?
Degree sir.
Very good, అటు వెరీ గుడ్. డిగ్రీ చదువుకున్నా కానీ చక్కగా ఆటో నడుపుతున్నావు. చాలామంది ఖాళీ తిరుగుతున్నారు, వాళ్ళతో పోలిస్తే చాలా బెటర్ నువ్వు. ఓకే, రైట్,
సంవత్సరం cigarette driving.
Very good. ఇంకెవరు వచ్చారు మన వాళ్ళు? ఇది నుంచి నాకు నాకు అవసరం. Thank you.
Garugubilli మనకి ఈ రోజుకి ఏడు సంవత్సరాలు అవుతుంది పెట్రోల్ బంక్ పెట్టి. మనకి ప్రతిరోజు కూడా ఆయిల్ లోటు లేకుండా చేస్తున్నారు, మంచి ఆయిల్ కూడా ఇస్తున్నారు. అలాగే ఏడు సంవత్సరాలు అయితే మన ఆటో డ్రైవర్లు అందరికి కూడా కాకి షర్ట్లు ఇచ్చారు. వాళ్ళు ఎస్సీ గారు ఆధ్వర్యంలో కాకి షర్ట్లు ఇచ్చారు. మంచిగా బంకు నడుపుతున్నారు. వాళ్ళకి ధన్యవాదాలని మరీ మరీ కోరుకుంటున్నాం.